ఆ రోజు వీరు నర్చుంటే ప్రోగ్రాము గీతం తీసుకుని రావొచ్చు అంటే అది లైవ్ స్క్రీన్స్ యాక్సెప్ట్ చేసి టైమింగ్ ఏంటి సమయం ఏంటి సీనియర్ గారు అడుగుతున్నారు अम्मे श्रीरा ग्रीराय जय श्रीराय श्रीरा जय श्री वेरी गुड वेरी गुड श्री श्रीराय श्रीरा ఈ అంత రామమయం అన్నట్లుగా మరి ఈ రోజున విశ్వవ్యాప్తంగా రామమయం అవుతున్న సంగతి మనందరం కనులారా తిలకిస్తున్నాం మరి రామతీర్థ సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఇంతకుముందు జిడిగారాం గారు చెప్పినట్లు వారి యొక్క వారి చింతల పూజ చేసినటువంటి అక్షంతలు మరి ఇంటింటికి రామ సేవకులు మరి వారి తీసుకొచ్చి అందిస్తున్నారు ఇప్పటి చాలా గృహాలకు అంది ఉన్నవి రాని వారికి ఈ పదిహేనవ తేదీలోగా తప్పకుండా అందుతాయండి మరి వచ్చిన వచ్చినటువంటి అక్షంతలన్నీ మీరు మీ గృహంలో కొన్ని అక్షంతల్ని పసుపు కుంకుమ కలిపినటువంటి అక్షంతల్లో వారిచ్చేటువంటి గోముఖంతో ఇచ్చేటువంటి ఆ యొక్క చిటికటి అక్షంతల్ని మరి మన ఇంట్లో అక్షంతల్లో కలుపుకొని వాట రెండవ తేదీ వరకు మన పూజా మందిరంలో మరి భద్రపరచుకోవాలి ఆ భద్రపరచుకునే రోజులు ప్రతిరోజు కనీసం పదకొండు సార్లు రామనామ స్మరణ మనం చేసుకోవాలి వాటి యొక్క విశిష్టత తగ్గకుండా ఉంటుంది మరి ఇరవై రెండవ తేదీన మరి అక్కడ రాముల వారి ప్రతిష్ట కార్యక్రమం లైవ్ టెలికాస్ట్ తమ తమ ఇళ్లలో చూడవచ్చు మరి ప్రతి ఆలయంలో కూడా ఈ యొక్క లైవ్ టెలికాస్ట్ సామూహికంగా స్మరణ మధ్యలో తిలకించే ఏర్పాట్లు జరుగుతున్నాయండి అందులో భాగంగా స్వామి దేవాలయంలో కూడా ఈ యొక్క ఏర్పాట్లు జరుగుతున్నాయి తమ తమ దగ్గర ఉన్నటువంటి ఆలయాలకు సామూహికంగా వెళ్ళి ఆ యొక్క ప్రతిష్ట కార్యక్రమాన్ని తిలకించి మరి అక్కడ వారిచ్చే తీర్థప్రసాదాలు స్వీకరించి తర్వాత సాయంకాలము మరి ఐదు గంటలకు తమిళ్లలో కనీసం ఐదు దీపాలు వెలిగి వెలిగించాలండి ఐదు దీపాలు రెండు గడప దగ్గర రెండు పూజా మందిరం దగ్గర ఒకటి తులసి కోట దగ్గర ఇది కనీసం అండి మీకు భక్తి ప్రవక్తులు మరి ఉత్సాహం ఎక్కువ ఉన్నట్లయితే కూడా దీపాలతో అలంకరించి మరి దీపావళి ఉత్సవాన్ని మనం జరిపే విధంగా మనం నిర్వహించుకోవాలి తదనంతరం మరి ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ చేతుల మీదుగా మనం భద్రపరుచుకున్నటువంటి అక్షంతల్ని వారి చేతుల మీదుగా అందరం ఆశీర్వద ఆశీర్వచనం తీసుకోవాలి పెద్దవాళ్ళు తాము స్వయంగా అక్షంతల్ని తమ తలపైన వేసుకోవాలి మిగిలిన వాటిని మరి అలాగే భద్రపరుచుకొని అవి రాముల వారికి ఆల్రెడీ పూజ అందుకున్న అక్షంతలండి వాటిని పూజల్లో వినియోగించద్దు శుభకార్యాలకు మాత్రమే వాటిని వినియోగించుకోవాల్సిందిగా మరి మీ అందరికీ ఈ యొక్క వినోదం తెలియజేసుకుంటున్నాం మరి ఆలయాలకు వచ్చినప్పుడు ఎక్కడ అన్నప్రసాదం ఆ అక్షంతలు మరి మరి వారిచ్చినటువంటి గోముఖంతో ఇచ్చినటువంటి చిటికడ అక్షంతల్ని మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరం ఉన్న అక్షంతల్లో కలుపుకొని దాన్ని వృద్ధి చేసుకోండి మరి నిరంతరం జరిగే ఇంట్లో జరిగే శుభ కార్యక్రమాల్లో వాటిని వాడుకోండి వారి యొక్క అక్షంతలు పూజా మందిరంలో ఉంచుకుంటే స్వయంగా రాముల మన వెంట ఉన్నట్టుగా మనం భావించుకోవచ్చు ప్రతి మనందరిపైన ఆశీర్వచనాలు మనకు ఎల్లప్పటికీ ఉంటాయి మరి యొక్క అవకాశాన్ని అందరూ కూడా ఆలయాలకు విచ్చేసి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఆత్మ బంధువులందరికీ జై శ్రీరామ్ భగవంతుడు గుళ్ళో ఒక మాట చెప్పాడంటే ఎప్పుడు కోరికలతో వస్తున్నారు ఒకసారి నన్ను కలవడానికి రండి నేను ప్రేమతో తప్పించిపోతున్నాను మీ ప్రేమ అని అంటాడు ఒక ఊర్లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఉంటాడు ఆ వ్యాపారికి కోట్ల రూపాయల బిజినెస్ ఉంటుంది ఆయనకు భక్తి కూడా ఉంటుంది కానీ సమయం లేదండి సమయం లేదు అయితే ఆయన ఆయన డబ్బులతో చాలా గుళ్ళు కట్టించాడు కానీ అక్కడ అంతా పూజార్లను పెట్టి నాయన చూసుకోండి అని చెప్పాడు కానీ ఎప్పుడు గుడికి వెళ్ళడానికి టైం దొరకలేదు చాలా పెద్ద బిజినెస్ సమయం లేదు ఒకసారి ఏమవుతుందంటే చాలా నష్టమవుతుంది ఆయనకి బిజినెస్లో ఒక వంద కోట్ల రూపాయలు అవసరం పడతాయండి ఎవరిని అడిగినా కూడా సర్దుబాటు కాలేదు చివరికి ఆయన ఆయన కట్టించిన గుళ్ళో భగవంతుడు గుర్తుకొచ్చాడు నేను ఇన్ని గుళ్ళు చేశాను భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకున్నాను రేపు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో ఫస్ట్ నేనే వెళ్ళి భగవంతుణ్ణి అడుగుతాను అని అనుకొని ఆయన నెక్స్ట్ డే మార్నింగ్ గుడికి వెళ్తాడు గుడికి వెళ్ళగానే ఆ క్యూ లైన్లో ఈయనకంటే ముందు ఒక ఈయనకు మనసు పాడైపోతుంది అరే నేను ఫస్ట్ పోదామనుకుంటే వికారి నాకంటే ముందున్నాడు అని చెప్పి సరే చేసేది లేక నిల్చున్నాడు అప్పుడే గర్భగుడు తీశారు అయితే బికారి వెనక చూస్తే సేటు ఉన్నాడు సేటు అరే ఈ బికారికి ఏమవసరం ఏం అడగడానికి వచ్చాడు అని సేటు అనుకుంటే బికారి అనుకుంటాడు అరే సేటుకేం అవసరం ఇంత సంపాదించుకున్నాడు ఆయనకేమవసరం అని చెప్పి బికారి ఆలోచిస్తున్నాడు ఇక ఆ బికారి దేవుణ్ణి ప్రార్థిస్తాడండి ఆమె నాకు ఈరోజు ఒక వంద రూపాయలు ఇప్పించు స్వామి ఎలాగైనా నాకు వంద రూపాయలు జమ అయ్యేలాగా చేయి స్వామి నా భార్యకు ఆరోగ్యం బాగాలేదు ఆమె మందుల కోసం కావాలి స్వామి అని పదే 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 అంట సమయాన్ని ఎక్కువసేపు తీసుకుంటే ఎనుకున్న వ్యాపారికి ముందే మనసు ఖరాబ్ ఉంది ఆయన ఏం చేస్తాడు ఏ బాబాయ్ ఇక్కడ చూడు అని చెప్పి జేబులో నుంచి వంద రూపాయలు తీసి ఆ బికారికి ఇస్తాడండి ఆ బికారి సంతోషం వెళ్ళిపోతాడు భగవంతుడిని ఈయన ఏమడుగుతా అంటే స్వామి నాకు వంద రూపాయలు కాదు వంద కోట్లు అవసరం ఉన్నాయి స్వామి అది నీతోనే అవుతుంది ఎలాగైనా ఇప్పించి స్వామి అని పదే పదే వేడుకుంటే భగవంతుడు ప్రత్యక్షమయ్యాడంట నాయన నువ్వు వంద రూపాయల బికారిని నా నుంచి దూరం చేశావు పంపించేశావు ఇప్పుడు నువ్వు వెళ్ళాలంటే నీకంటే పెద్ద బికారి వస్తేనే నేను వంద కోట్లు ఇప్పించగలుగుతాను అంటే బాధపడుతూ స్వామి ఇలా ఎందుకు అంటున్నారంటే నువ్వు గుళ్ళు గోపురాలు నన్ను కట్టించి నన్ను ప్రతిష్ఠించావు కానీ ఎప్పుడు కూడా నన్ను చూడడానికి రాలేదు ఈరోజు నీ అవసరం కోసం వచ్చావు కబీ కబీబీ మాంగ్మీకేలియే ఆతే కబీతో బి మీరేలియే ఆవు నా కోసం రండి అని భక్తులకు ఆయన చెప్తాడు ఎందుకంటే నాకు ప్రేమ అంటేనే ఇష్టం కోసం తప్పించిపోయే వారిని అని చెప్తాడండి ఈ చిన్న స్టోరీలో మనం నేర్చుకోవాల్సింది భగవంతుణ్ణి వాడుకోవడం కాదండి వేడుకోవాలి వేడుకుంటే ఇక మనం ఉన్నం భగవంతుడే మన లోపల ఉంటాడు మన కార్యక్రమాలన్నీ మన పనులన్నీ ఆయన్నే చేస్తాడు కానీ మన అజ్ఞానంతో నాకు సమయం లేదు అని చెప్పి భగవంతుని దగ్గరికి రావడమే మర్చిపోతున్నారు అందుకని ప్రేమతో జీవించండి జిందగీ జబ్ తక్ రహే ప్రేమ్సే రహో ఫ్రేమ్ ఫ్రేమే రైతే అప్పని ప్రేమ లేకుండా ఫ్రేమలోనే ఉంటాము ఇది జీవిత సత్యం ఈ చనిపోయిన తర్వాత ఏమవుతుందండి నిజమైన పూలతో దండేస్తారు మన పిల్లలు కొన్ని రోజులకి ఇమిటేషన్ ఫ్లవర్స్తో ఇస్తారు ఇక కొంతకాలానికి ఇల్లు శుభ్రం చేయాలి పెయింట్స్ చేయాలి అనుకుంటే ఆ ఫోటో తీసి అల్మార్ కింద పెట్టేస్తారు కొన్ని సంవత్సరాల తర్వాత వారి మన్మలు వారు ఆ ఫోటో తీసి ఎక్కడ పడేస్తారో ఆ భగవంతునికే తెలియాలండి ఇది మన జీవితం అందుకని ప్రేమ ఒకటే మార్గం కనుక ప్రేమతో జీవించండి మన బాలరాముని ఇరవై రెండవ తారీఖు మనము ప్రాణప్రతిష్ట జరుగుతుంది కనుక మీరు మీరు ఎక్కడెక్కడ మీ ఇంటి దగ్గర ఎక్కడెక్కడ దేవాలయాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళండి లేదు అంటే మన అభయాంజనేయ స్వామి అరవింద ఎక్సలెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి ఇరవై రెండవ తారీఖు పొద్దున్నే పది గంటలకు వచ్చేయండి మధ్యాహ్నము స్వామివారి ప్రసాదంగా మనకు భోజనాన్ని కూడా వారు అందిస్తున్నారు మన భట్టు సుధాకర్ గారు అధ్యక్షులు మన శ్రీనివాస్ గారు మెంబరు ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి దీంట్లో మీకు ఒక విషయం అండి రామ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళు ప్రతి గడప గడపకు వారి అక్షంతలు పంపిస్తున్నారండి ఒక చాలా రోజుల నుంచి గురువులు చెప్తారు మీరు భగవంతుని కోసం ఒక అడుగు ముందుకేస్తే భగవంతు పది అడుగులు ముందుకేస్తాడని చెప్తారండి అది ఈరోజు నిరూపించబడింది ఎంతో ప్రేమతో భగవంతుని గురించి దేశం మొత్తము తపనపడి భవ్యమైన దివ్యమైన ఆలయాన్ని అయోధ్యలో ఈరోజు మనం కట్టాము రేపు ఇరవై రెండవ తారీఖు బాలరాముని ప్రతిష్ఠించుకుంటున్నాము భగవంతుడు ఓ భారతీయులారా సనాతన ధర్మ ప్రేమికులారా పంపిస్తాను అని చెప్పి ఆయన ఇంటికి పంపిస్తున్నారండి చాలా మంచి కార్యక్రమము జై శ్రీరామ్